ఈ దేశంలో మతపరమైన రాజకీయాలకు బీజం రాచరిక వ్యవస్థలోనే పడింది. ఒకనాడు రాజ్యాధికారం కోసం దాయాదులు, అన్నదమ్ముల మధ్య గొడవలు, చంపుకోవడాలు ఉండేవి. ఎవడు గెలిస్తే వాడు రాజయ్యేవాడు. రాజ్యం వీరభోజ్యం అన్నమాట అలాగే వచ్చింది. కానీ అధికారం కోసం మతాన్ని వాడుకోవడమన్నది సమ్రాట్ అశోకుడి దగ్గరే ప్రారంభమైందని అనుకుంటా. ఎందుకంటే అంతకుముందు ఈ రకమైన సన్నివేశాలు ఇతర రాజవంశాల్లో మనకు ఎక్కడా కనిపించవు. అశోకుడి తాత చంద్రగుప్తుడు జైనులను, తండ్రి బిందుసారుడు అజవికులతో అనుబంధం నెరపినప్పటికీ సామరస్యం చెడిపోయేలా మాత్రం చేయలేదు. కానీ అశోకుడు తాను అధికారంలోకి రావడానికి బౌద్ధాన్ని వాడుకున్నాడు. ఇక్కడ విస్పష్టంగా చెప్పదలుచుకున్నదేమిటంటే, అశోకుడి గురించి మాట్లాడడం అంటే బౌద్ధాన్ని గురించి మాట్లాడడం కాదు. అశోకుడి రాజరికం, పరిపాలనా తీరుతెన్నులపై చర్చించడానికి బౌద్ధానికి ఎటువంటి సంబంధం లేదు, ఉండాల్సిన అవసరమూ లేదు. ఈ ప్రపంచంలోకి అసాధారణ శాంతి ప్రవర్తకుడిగా అవతరించిన మూర్తిమంతుడు గౌతమ buddha. సమస్త మానవజాతిలో సమూల పరివర్తన కోసం ధర్మ మార్గాన్ని చూపించినవాడు. అశోకుడు వ్యక్తిగా స్వీకరించిన ధర్మానికి, అనుసరించిన రాజధర్మానికి ఎటువంటి సంబంధం లేదు. తాను అధికారంలోకి రావడానికి అడ్డంకిగా జైనులు, అజవికులు మారారు కాబట్టి ప్రత్యామ్నాయంగా బౌద్ధం స్వీకరించాడే తప్ప ఆ ధర్మాన్ని మనసా వాచా కర్మణ అనుసరించడానికి కాదు. వేల కొలది అజవికులను హతమార్చడం, జైనుల తలలకు వెలకట్టడం, వందలాది అధికారుల సామూహిక హననానికి పాల్పడడం వంటివి ఇందుకు కొన్ని ఉదాహరణలే. స్వతంత్రం తరువాత నెహ్రూ ప్రభుత్వానికి, ఆ తరువాత వచ్చిన ప్రభుత్వాలకు ఈ అశోకుడే ఆదర్శమయ్యాడు. ఇతని కూటనీతే రాజనీతిగా, సోషలిజంగా, అంతిమంగా అధికారాన్ని తెచ్చిపెట్టే ఓటు బ్యాంకు రాజకీయాలకు పునాదిగా పరిణామం చెందింది. ప్రభుత్వ రంగంలో asoka హోటల్, రాష్ట్రపతి భవన్లో asoka హాల్, asoka చక్ర, ఇలా ఆధునిక పరిపాలనపై, పాలకులపై అశోకుడు ఇంపోజ్ అయ్యాడు. ఈ దేశంలో సెక్యులరిజం అన్న పేరుతో దారుణమైన మత రాజకీయాలకు అశోకుడు కేంద్ర బిందువయ్యాడు. రాజకీయాల కోసం బౌద్ధాన్ని ఈవాల్టికి వాడుకుంటున్నారన్నది కనిపిస్తున్న వాస్తవమే. అశోకుడంటే బౌద్ధం ఎంతమాత్రం కాదు. బౌద్ధం అంటే buddha, బౌద్ధం అంటే ధర్మం, బౌద్ధం అంటే సంఘం, బౌద్ధం అంటే శరణాగతి. దేశాన్ని ఏలిన అత్యంత క్రూరమైన రాజుల్లో అశోకుడు మొట్టమొదటి స్థానంలో ఉంటాడనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. బౌద్ధమత గ్రంథం అశోకావదనంలో అశోకుడి నరకాన్ని గురించిన వర్ణన చూస్తేనే శరీరం గగుర్పొడుస్తుంది. అశోకుడు buddhism స్వీకరించడానికి ముందు నుంచి అత్యంత భయానక నియంత. తాను ఎవరినైనా శిక్షించడానికి ఒక ప్రత్యేకమైన చాంబర్ను నిర్మించాడు. అశోకుడి ప్రధాన తలారి గిరికకు ఈ చాంబర్ నిర్మాణ పనులను అప్పగించాడు. ఈ టార్చర్ చాంబర్లో దోషిని చిత్రహింసలో పెట్టడానికి కావాల్సిన సమస్తమైన భయంకర ఉపకరణలు ఉండాలని ఆదేశించాడు.
ఎవరినైనా సజీవ దహనం చేయడానికి వీలుగా ఫర్నేసును కూడా నిర్మించాలని హుకుం జారీ చేశాడు. రాజు ఆదేశాల మేరకు తలారి అత్యంత భయంకరమైన టార్చర్ చాంబర్ను నిర్మించాడు. అశోకుడు ఈ చాంబర్ను చూసి నిజంగా నరకాన్ని చూసినట్టుందని ఎంతో సంతృప్తి వ్యక్తం చేశాడు. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది అశోకుడు ఎంత సైకో మనస్తత్వం కలవాడో. ఈ టార్చర్ చాంబర్లోకి ప్రవేశించిన వాడెవ్వడు సజీవంగా బయటకు వెళ్లడని అశోకుడు గిరికకు హామీ ఇచ్చాడు. ఈ నరకంలో దాదాపు 5 రకాల భయంకరమైన శిక్షలను అమలు చేసేవారట. అశోకుడు ఎంతో మందికి ఇందులో శిక్షలు అమలు చేశాడు. భూమ్మీదే నరకం చూపించాడు. చివరకు ఈ నరకాన్ని నిర్మించిన గిరికను కూడా ఇందులోని ఫర్నేస్లో వేసి సజీవ దహనం చేశాడు. జువాన్ జాంగ్ అనే బౌద్ధ సన్యాసి క్రీస్తు శకం 7వ శతాబ్దంలో భారత్కు వచ్చినప్పుడు పాటలీపుత్రంలో అశోకుడు జైలును సందర్శించినట్లు ఆయన రచనల్లో పేర్కొన్నాడు. పాటలీపుత్రం వచ్చే యాత్రికులకు ఇదొక సందర్శనా స్థలమైందని కూడా పేర్కొన్నాడు. ఫాక్సియాన్ కూడా ఇదే విషయాన్ని పేర్కొన్నాడు. అశోకుడి హింసాత్మక ప్రవృత్తికి ఇది ఒక నిదర్శనం. అశోకుడికి పాపులారిటీని తీసుకుని వచ్చేందుకు మార్క్సిస్టు చరిత్రకారులు ఇతర రాజులను తక్కువ చేసి చూపించేందుకు వెనుకాడలేదు. అశోకుడి తదనంతరం మౌర్య సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకున్న పుష్యమిత్ర శుంగుడు అత్యంత క్రూరుడని, బౌద్ధులను తీవ్రంగా హింసించాడు అని రాసుకొచ్చారు. హిందూయిజంలో సహనం ఉన్నదన్నది కేవలం మిథ్య మాత్రమేనని, వాస్తవం వేరేలా ఉన్నదని, హిందూ రాజులు బౌద్ధులను తీవ్రంగా చిత్రహింసలు పెట్టారని రాశారు. ఇందుకు ఉదాహరణ మార్క్సిస్టు చరిత్రకారుడు అయిన గార్గి చక్రవర్తి రాసిన ఈ మాటలు. అవేంటో మీరు చూడండి. Another myth has been meticulously promoted with regard to the tolerance of the Hindu rulers. Let us go back to the end of 2nd century BC. Divyavadana, in a text of about the 2nd-3rd century AD, depicts Pushyamitra Sunga as a great persecutor of Buddhists. In a crusading march with a huge army, he destroyed stupas, burnt monasteries and killed monks. This stretched up to Shakala, that is modern Sialkot, where he announced a reward of 100 gold coins to the person who would bring the head of a Buddhist monk. Even if this is an exaggeration, the acute hostility and tensions between Pushyamitra and the monks cannot be denied. Reference: Gargi Chakravarti, BJP, RSS and Destruction of History in Pratul Lahiri edition, Selected Writings on Communalism, People's Publishing House, Delhi 1994, page number 166 and 167. దివ్యావదానమన్న మత గ్రంథాన్ని ఒక వ్యక్తి పేరుగా భావించడం చక్రవర్తికున్న విఘ్నత. సరే, ఈ చక్రవర్తి చెప్పిందే నిజమనుకుందాం. పుష్యమిత్రుడు బౌద్ధానికి ప్రాధాన్యం ఇవ్వకపోవచ్చు. అయినంత మాత్రాన బౌద్ధ సన్యాసులను కనిపించిన వారిని కనిపించినట్టుగా ఎందుకు చంపమన్నాడు? ఏదైనా కారణం ఉండాలి కదా. పైగా ఒక్కో తల మీద 100 నాణ్యాలు ఇస్తానని ప్రకటన చేశాడని చెప్తున్నాడు. రాజుగారికి వచ్చిన ఆ ఆగ్రహ కారణం ఏమై ఉండాలి?
చరిత్రకారుడు చక్రవర్తి చెప్పిన దాని ప్రకారం పుష్యమిత్రుడు బౌద్ధ స్తూపాలను, విహారాలను విచక్షణ లేకుండా ధ్వంసం చేశాడు. ఎందుకంటే నిజానికి పుష్యమిత్రుడు రాజ్యాధికారం చేపట్టడం వెనుక ఒక కారణముంది. గ్రీకు మినాండర్ బౌద్ధం స్వీకరించడంతో బౌద్ధులు గ్రీకు సేనలతో యుద్ధానికి మొగ్గు చూపకపోవడంతో ధర్మరక్షణ కోసం బ్రాహ్మణుడైన పుష్యమిత్రుడు రాజును చంపి రాజ్యాధికారం చేపట్టాడు. మన భారతీయ ధర్మంలో రాజు కన్నా రాజ్యం కన్నా ధర్మరక్షణ ప్రాధాన్యం. ధర్మాన్ని రక్షించినంత వరకే రాజు విష్ణువు అవతారం. ధర్మరక్షణ చేయని రాజు రాక్షసుడే, సంహార యోగ్యుడు. అందుకే అధికారం చేపట్టిన తరువాత గ్రీకుల వైపు మొగ్గుచూపి దేశద్రోహానికి పాల్పడ్డవారందరినీ ఏరివేశాడు. పుష్యమిత్ర శుంగుడు తన రాజ్యంలో బౌద్ధారామాల నిర్మాణం చేపట్టాడు. ఇది చారిత్రక సత్యం. కాబట్టి పుష్యమిత్రుడు బౌద్ధులను ఊచకోత కోశాడని, అసహనం ఉన్నవాడని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. అశోకవదన గ్రంథాన్ని ఎడిట్ చేసిన సుజిత్ కుమార్ ముఖోపాధ్యాయ ఆ గ్రంథంలో అశోకుడు జైనులు అజవికుల మీద చేసిన అరాచకాల గురించి ప్రస్తావించాడు. మహావీరుడు ముందు బుద్ధుడు మోకరిల్లినట్టు ఉన్న చిత్రాన్ని చూసి జైన కుటుంబాన్ని సజీవ దహనం చేయడం, జైనుల తల తెచ్చిన వారికి ఒక దీనార్ బహుమతిగా ప్రకటించిన కథనం అశోకుడిదే. ఇదే కథను ఆ తరువాత పుష్యమిత్రుడికి కాస్త మసాలా జోడించి ఆపాదించారు. పుష్యమిత్రుడికి బౌద్ధులకు ఘర్షణలు జరిగాయని చెప్పడానికి ఎలాంటి నిర్మాణాత్మకమైన ఆధారాలు లేవు కాబట్టి అతన్ని వదిలిపెట్టారని ఎటిన్ లామోట్ అనే బౌద్ధ చరిత్రకారుడు స్వయంగా వ్యాఖ్యానించాడు. కాని అశోకుడి వ్యక్తిత్వానికి సంబంధించి అతను చేసిన పనుల గురించి అశోకుడి శాసనాలుగా చెప్పబడుతున్న అన్నింటిలోనూ ఖచ్చితంగా శిలాక్షరాల్లో లిఖించబడ్డాయి. ఎక్కడా కూడా అతను చేసిన మారణ హోమాన్ని దాచుకోలేదు. In the meantime, in the city of Pundavardhana, a lay follower of Nirgantha Gnaniputra drew a picture showing the Buddha bowing down at the feet of his master. A Buddhist devotee reported this to King Asoka, who then ordered the man arrested and brought to him immediately. The order was heard by the Nagas as far as a yojana underground, and by the Yakshas a yojana up in the air, and the latter instantly brought the heretic before the king. Upon seeing him, Asoka flew into a fury and proclaimed, "All the Ajivakas in the whole Pundavardhana are to be put to death at once," and on the day 18,000 of them were executed. Some time later, in Pataliputra, a different devotee of Nirgantha drew yet another picture of Buddha bowing down in front of the master. When Asoka heard about this, he was without mercy. He forced the man and his whole family to enter their home and burnt into the ground. He then issued a proclamation that whoever brought him the head of a Nirgantha heretic would be given a dinar. Reference: The Legend of King Asoka, a study and translation of Asokavadana by John S. Strong, page number 232.
మధ్యయుగంలో యూరప్లో తమ మతాన్ని అవలంబించలేదని హింసించి చంపిన మూర్ఖ మత పెద్దలకు, తమ దైవం బొమ్మ గీశాడని తలలు నరికే ఆధునిక మతోన్మాదులకు మనం గొప్ప రాజుగా భావించి ఆరాధించే అశోకుడికి పెద్దగా తేడా లేదన్నమాట. కానీ మన చరిత్రకారులు అశోకుడిని హీరో చేయడం కోసం అతను చేసిన అరాచకాల్లోని కొన్ని కథలను పుష్యమిత్రుడిపై సూపర్ ఇంపోజ్ చేసి ఉండవచ్చు. ఒక రచయిత తన హీరోనే తప్పు చేశాడని బల్లగుద్ది చెప్తున్నప్పుడు దానికంటే మించిన ఖచ్చితత్వం ఇంకేముంటుంది? అశోకావదనం ఇందుకు తార్కాణం. అశోకావదనాన్ని ఎడిట్ చేసిన సుజిత్ కుమార్ ముఖోపాధ్యాయ అశోకుడిని the great చేయడానికి చాలా అవస్థలు పడ్డాడు. అశోకావదనంలో చెప్పిన విషయాల నుంచి పక్కదారి పట్టించడానికి ప్రయత్నించాడు. అశోకుడు సెక్యులరిస్టుగా నిరూపించడానికి అశోకావదనం రాసిన రచయితలనే తప్పుపట్టాడు. ఆ రచయితలే తప్పు రాశారని చెప్పడానికి కూడా వెనుకాడలేదు. This is one of the best chapters of the text. The subject, the style, the composition, everything here is remarkable. In every sloka there is a poetic touch. But the great defect is also to be noticed. Here too Asoka is described as dreadfully cruel. If the central figure of the story were not a historic personage as great and well known as Asoka, we would have nothing to say. To say that Asoka, whose devotion to all religious sects is unique in the history of humanity, as is well known through his edicts, persecuted the Jains or the Ajivaka is simply absurd. And why speak of Asoka alone? There was no Buddhist king anywhere in India who persecuted the Jains or the Ajivakas or any other section. The Asokavadana. పైగా బౌద్ధ మతాన్ని గొప్పగా చూపించాల్సిన అశోకావదన రచయితలు ఒక గొప్ప బౌద్ధ మతావలంబుని మతోన్మాదిగా చిత్రీకరించడం ద్వారా బౌద్ధ మతాన్ని తక్కువ చేశారని ముఖోపాధ్యాయ తాను ఎడిట్ చేసిన అశోకావదనంలో వ్యాఖ్యానించాడు. In order to show the greatness of Buddhism, the orthodox author degraded it by painting the greatest Buddhist of the world as a dreadful religious fanatic, the Ashokavadana. అశోకావదనంలో ప్రస్తావించినది అశోకుడికి సంబంధించిన అంశాలే తప్ప బుద్ధుడి చరిత్ర కాదని గ్రహించాలి. బుద్ధుడు వేరు, అశోకుడు వేరు. ఇవి రెండు రెండు పార్శ్వాలు. వీటిని ఒకటి చేసి చూడడం వల్ల చరిత్ర మొత్తం వక్రీకరణ జరిగింది. ప్రపంచానికి ఉన్నతమైన ధర్మ ప్రబోధాన్ని చేసిన బౌద్ధాన్ని తన ప్రయోజనాల కోసం వాడుకున్నది అశోకుడు. ఆ అశోకుడికి అభినవ బుద్ధుడిగా ముసుగు వేసి వాడుకున్నవారు జవహర్లాల్ నెహ్రూ. ఇక్కడ మరో విషయాన్ని ప్రస్తావించాలి. అశోకుడి ఉనికిని గురించి భారతీయులైన చరిత్రకారులు కాలనిర్ణయం చేశారు. మౌర్య చంద్రగుప్తుడు క్రీస్తుపూర్వం 1534లో మౌర్య వంశాన్ని స్థాపించాడు. ఆ తరువాత 1472లో అశోకుడు రాజ్యానికి వచ్చాడు. ఇది భారతీయ చరిత్రకారుల లెక్క.
ప్రస్తుతం మనం చదువుకుంటున్న అశోకుడి చరిత్రకాలం క్రీస్తుపూర్వం 304 నుండి 232. అశోకుడికి సంబంధించిన అనేక శిలాశాసనాలు మనకు దేశంలోని చాలా చోట్ల కనిపిస్తున్నాయి. కానీ వీటిలో రెండు శాసనాల్లో తప్ప మరెక్కడా అశోక శబ్దం కనిపించదు. కర్ణాటకలోని రాయచోటి జిల్లాలో ఉన్న మాస్కి గుహలో కనిపించిన శిలాశాసనంలో దేవానాం పియ అశోక అన్న శబ్దం బ్రాహ్మీలిపిలో ఉన్నది. మరొకటి కాందహార్లో ఉన్న శాసనంలో అశోక శబ్దం కనిపిస్తుంది. ఈ అశోకుడు కాశ్మీర రాజతరంగిణిలో కల్హణుడు పేర్కొన్న అశోకుడు కావచ్చు. మగధాశోకుడు, కాశ్మీరాశోకుడు ఒకరు కాదన్న వాదన కూడా ఉంది. ఇక అశోకుడికి సంబంధించి మనకు కనిపించే మిగతా శాసనాలన్నీ కూడా దేవానాం పియ పియదర్శి అని ఉన్నాయి. అంటే దేవానాం ప్రియుడు అయిన ప్రియదర్శి అని అర్థం. ఈ ప్రియదర్శి అన్న రాజే అశోకుడు అని అనడానికి ఎలాంటి స్పష్టమైన ఆధారాలు కనిపించవు. వాస్తవానికి అశోకుడిని భారతవర్షం పూర్తిగా మర్చిపోయిన సమయంలో జేమ్స్ ప్రిన్సెప్ 19వ శతాబ్దంలో మళ్లీ వెలుగులోకి తెచ్చాడు. జేమ్స్ ప్రిన్సెప్కు సిలోన్లోని ఓ శాసనంపై దేవానాం పియ పియదస్సి తిస్స అన్న పేరు కనిపించింది. దీంతో పియదస్సి అన్న పేరు బయటకు వచ్చింది. క్రీస్తు శకం 1837లో జార్జ్ టర్నార్ అనే చరిత్రకారుడు శ్రీలంకకు చెందిన ప్రాచీన బౌద్ధ రచన దీపవంశంలో పియదస్సి అన్న పేరును అశోకుడితో సమన్వయం చేశాడు. ఇంతకు మించి అశోకుడికి పియదస్సికి ఉన్న లింకేమిటో తెలియదు. భారతదేశంలో లభించిన శాసనాలన్నీ కూడా దేవానాం పియ పియదస్సి అని ఉన్నాయే తప్ప అశోక శబ్దం లేదు. అశోక శబ్దం ఉన్న రెండు శాసనాల్లోనూ పియదస్సి అన్న పేరు లేనేలేదు. అలాంటప్పుడు ఈ అశోక శాసనాలు ఆ పియదస్సి శాసనాలు ఒకటేనా? పియదస్సి అశోకుడు ఒకరేనా? లేక వేర్వేరు రాజులా? మాస్కిలో అశోక శబ్దంతో ఉన్న శాసనం కల్హణుడి రాజతరంగిణిలో ప్రస్తావించిన అశోకుడు ఒకడే? ఈ పియదస్సి వేరేనా? లేక అశోకుడే పియదస్సియా? వీటిలో వేటికైనా ప్రామాణికమైన ఆధారాలు ఉన్నాయేమో ఆధునిక చరిత్రకారులు, పరిశోధకులే చెప్పాలి. ఇది సందేహమే. దీన్ని తీర్చాల్సిన బాధ్యత చరిత్రకారులపై ఉన్నది. ఎందుకంటే పియదస్సి అనే రాజు వేరేగా ఉండి ఉన్నట్లయితే మరి అశోకుడు ఎప్పటివాడని నిర్ధారించాలి. భారతీయులైన చరిత్రకారులు చెప్పినట్టు అశోకుడి కాలం క్రీస్తుపూర్వం 1472 నిజమేనా అన్నది తేల్చాలి. రామం భజే శ్యామలం. జై శ్రీరామ్.